నీతి ఆయోగ్లోనే ఈ విధంగా ఉంటే మనం ఎక్కడున్నాం? మీరు ఆఫ్ బారోయింగ్స్ అవన్నీ ఎక్కడున్నాం? మొన్న వైట్ పేపర్లో ఇచ్చాం మనం.
కాదు సార్, ఇదే పారామీటర్స్లో అవన్నీ కనుక కలెక్ట్ చేసి కనుక చేసుంటే ఎంత ఘోరమైన పరిస్థితో ఇంకా కళ్ళగట్టేది సార్.
అది కూడా ఒకసారి ఇస్తాను నేను.
ఇది పార్షియల్గానే చెప్పినట్టు సార్. ఇది
పార్షలే, ఇది పార్షియలే. ఇది వాళ్ళు ఇచ్చిన లెక్కని చూసి చెప్పాను తప్ప మనం మొత్తం చేసింది కాదు. మనం ఇచ్చిన లెక్క వేరే ఉన్నాయి. వైట్ పేపర్లో చాలా డెప్త్కి వెళ్ళి ఇచ్చాం.
అని ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ లేవు అని అనేది కదండి. ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ లేవు అని అనేది
అదే అందుకనే మనం ఆ పెండింగ్ పేమెంట్స్ కూడా దీంట్లో లేవు.
లేవండి.
అవన్నీ లేవు కాబట్టి అవి యాడ్ చేసి ఇంకా వరస్ట్గా ఉన్నాం.
అదర్ then FRBM తీసుకొచ్చినవి కూడా లేవండి ఇందుట్లో.
అదే మొత్తం వాళ్ళు చేసినట్టు ఫైనాన్స్ కమిషన్ బారోయింగ్స్ కూడా ముందు తీసేసుకున్న డబ్బులు కూడా లేవు.
అవును.
ఎవ్రీథింగ్. అందుకే నేను ఏమంటానంటే ఎవడు ఊహించనటువంటి ఆర్థిక పరిస్థితిని తీసుకొచ్చారండి రాష్ట్రంలో. Never we expected. మొన్న వైట్ పేపర్స్ ఇచ్చాం, కానీ ఇప్పుడు నేను జస్టిఫికేషన్ ఎందుకు చేశానంటే నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకుంటేనే ఈ పరిస్థితి ఉంది. నీతి ఆయోగ్ ఓన్లీ వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారమే చేశారు. వాళ్ళు ఎఫ్ఆర్బిఎంలో వచ్చినట్టు చేశారు తప్ప మిగిలిన లెక్కలు వాళ్ళు చేయలేదు. అది చేసి ఆఫ్ బారోయింగ్ కానీ లేకపోతే ఏదైతే అప్పులు ఇప్పుడు ఉన్నటువంటి అవుట్ స్టాండింగ్ బిల్స్ కానీ ఇవన్నీ చూస్తే ఎక్కడికి వెళ్ళిపోతాయి. అదే సమయంలో వీళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బులు కూడా ప్రోగ్రామ్స్కి ఇచ్చిన డబ్బులు డైవర్ట్ చేసేసి యూసీసీ ఇవ్వకపోతే మేము ఢిల్లీకి పోతే మేము వాళ్ళని ఒకటి అడిగితే వాళ్ళు ఒక విష్ లిస్ట్ ఇచ్చేవాళ్ళు. మీరు అడుగుతున్నారు బాగానే ఉంది, మీ కథ ఏంటి చెప్పండి, ఎట్లా ఇస్తాం మీకు డబ్బులు, ముందు ఐదు వందల కోట్లు ఇచ్చాను లెక్క చెప్పండి, మూడు వేల కోట్లు ఇచ్చాను లెక్క చెప్పండి అంటే ఇక్కడ ఎత్తుక్కుంటే ఆ డబ్బులు డైవర్ట్ చేసేసారు. దానికి డబ్బులు ఖర్చు పెట్టి యూసీలు ఇచ్చి ఇప్పుడిప్పుడు డెబ్బై మూడు డిపార్ట్మెంట్ రెగ్యులరైజ్ చేశాం. That is another problem. ఇంకా పది దాకా ఉన్నాయి, మా దగ్గర డబ్బులు లేవు, ఇంకా ఏదో అవస్థపడుతున్నాం దానికి. ఎన్ని ఉన్నాయి? ఇంకా పది ఉన్నాయా?
నైంటీ ఫోర్లో సెవెంటీ త్రీ రివైవ్ చేశారు.
నైంటీ ఫోర్లో సెవెంటీ త్రీ, ఇంకా ఇరవై ఒకటి ఉన్నాయి.
సార్ ఇంకొకటి, ఇప్పుడు డెప్ట్స్ ఇది ఒకటి అనుకోండి. రెండోది, మీరు క్యాపెక్స్ డిస్కస్ చేసినప్పుడు capital expenditure, even social service expenditure కూడా డిక్లైన్ అయిందని చెప్పారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో గవర్నమెంట్ క్లైమ్ that, ఎవరున్నా గవర్నమెంట్ చెప్పింది మేము అడగాల, మాకు తెలిసింది అంతే ఉంటుంది. నాడు నేడు ప్రోగ్రాంలో ఎడ్యుకేషన్, హెల్త్ సెక్టర్ కింద స్పెండింగ్ జరిగింది అనేది government claim last five years. So దాని మీద ఖర్చు జరిగినా మీకు క్యాపిటల్ సర్వీసెస్ ఎక్స్పెండిచర్ కనిపించాలి. అక్కడ ఎందుకు తగ్గింది, అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
అంటే మనకు ఐదు సంవత్సరాల్లో
సార్, అంటే దానికి బిల్స్ వాళ్ళు పే చేయాలి. అంటే వాళ్ళు ఖర్చు పెట్టారు కానీ బిల్స్ ఎప్పుడు మనం పే చేస్తాం?
కొంత పెట్టి కొంత బిల్స్ పే చేయాల, అప్పు పెట్టేసి వెళ్ళిపోయారు కొన్ని.
దాంట్లోకి రాదు.
ఇప్పుడు ఒక లక్ష కోట్ల అప్పు ఉంది, ఆ లక్ష కోట్లు ఇవి కూడా ఉన్నాయి.
కాంట్రాక్టర్స్కి ఇవ్వాల్సి.
కాంట్రాక్టర్స్కి ఇవ్వాల్సిన డబ్బులన్నీ పెండింగ్ ఉన్నాయి, అవుట్ స్టాండింగ్ బిల్స్ అన్నీ పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు మేము హాస్పిటల్స్ కడతా ఉన్నారు, ఫౌండేషన్ వేసారు, కొన్ని బిల్డింగ్స్ కట్టారు, డబ్బులు పే చేయలేదు, వెళ్ళిపోయారు.
ఒక హాస్పిటల్ కూడా ఇలా
సో ఇప్పుడు మీరు క్లియర్ చేయరా డ్యూస్ అన్ని?
దేనికి ఇవ్వలేదు? ఇప్పుడు చేయాలి కదా, చేయకపోతే ఏమవుతుంది? అదే కదా బాధ. ఒకటేసారి చేయాలంటే ఎక్కడున్నాయి?
Sir, sir, as of now,
ఒక రెండు మూడు వేల కోట్లు వస్తుంది రఫ్గా, టూ థౌసండ్ క్రోర్స్ వస్తుంది. ఆ రెండు వేల కోట్లు కూడా ఎక్కువ ఇప్పుడు ఆ పరిస్థితికి వచ్చాం. Every pie we want to save.
sir, as of now, what is our current outstanding debt, sir? Despite whatever we have so far, uh, uh, you know, completed, what is still our current outstanding debt? Number one. Number two question is, you've said how several funds had been diverted as well. Any kind of action that will be taken from the N D A government?
అంటే ఎప్పటికప్పుడు చెప్తున్నాం, ఏదైతే అవుట్ స్టాండింగ్ బిల్స్ అన్నీ
nine point seven five nine point seven five total
తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు మొత్తం అవుట్ స్టాండింగ్ డెట్ కానీ ఆఫ్లైన్ ఆన్లైన్ ప్లస్ లైబిలిటీస్ అన్నీ కలిపి తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఉన్నాయి.
liable
ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు ఎక్కడికక్కడ పే చేయకపోతే ఎవరు కూడా వదిలిపెట్టే పరిస్థితిలో ఉండరు. వీళ్ళంతా కోర్టుకు పోతున్నారు. మొన్న మీరు చూశారు, ఒకరు కోర్టుకు పోయి లేనిపోని అనౌన్స్ చేశారు, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా డిఫాల్ట్ అయిందని ఒకటి అనౌన్స్ చేసి ఎప్పుడో తీసుకున్న అప్పులు కూడా దానికి కూడా మళ్ళీ, ఎందుకంటే వన్స్ క్రెడిబిలిటీ పోతే రేటింగ్ పడిపోతుంది, రేటింగ్ పడిపోతే అప్పులు ఇవ్వరు, అప్పులు ఇవ్వకుండా ఇచ్చేవాడు కూడా ఇంట్రెస్ట్ పెంచుతారు, బ్యాడ్ స్టేట్ కింద పెట్టేస్తారు, దాని మీద కూడా క్రెడిట్ వర్తీనెస్ పోతుంది. So we are fighting on that. మళ్ళీ కొంతమంది కోర్టులు పోయి డైరెక్షన్ తీస్తున్నారు, దానిపైన కూడా ఏం చేయాలని వర్కౌట్ చేసుకుంటూ ముందుకెళ్ళే పరిస్థితిలో ఉన్నాం.
సార్, ఈ తొమ్మిది లక్షల కోట్లు అనే వాటికి ఇంకా అన్నిటికీ కూడా ఇంకా బిల్స్ పెట్టలేదు కదా సార్?
ఈ తొమ్మిది పాయింట్
ఈ- ఈ- ఇంకా అన్నిటికీ పెట్టలేదు కదా, కార్పొరేషన్లు కానీ వీటికి సంబంధించిన కూడా ఇంక ఇవ్వలేదు కదా?
లేదు, ఇంకా ఉన్నాయి. అంటే తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు మా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసింది యాజ్ ఆన్ టుడే రఫ్గా. ఇంకేదైనా వస్తే కొద్దిగా రావచ్చు, కానీ ఇప్పటికైతే అదే.
ఇందులో ఏపీ ఇందులో ఏపీ ఫైనాన్స్ కార్పొరేషన్ అని వాళ్ళు ఒకటి క్రియేట్ చేసి అన్ని గవర్నమెంట్ ఏజెన్సీల దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసుకొని ఖర్చు పెట్టేశారు సార్. అవి కూడా కలిపాయి. అవి అవి వాళ్ళ బ్యాక్ ఇవ్వాలి కదా,
అది కూడా అది కూడా
nine seventy five A P
కలిపానా?
కలిపారు.
Financial Services Limited.
ఫైనాన్షియల్ సర్వీసెస్ తీసుకొని పెట్టారు.
ఇప్పుడు డిస్కంల అప్పులు ఇవన్నీ కూడా కలిపారు దీంట్లో.
Sir, total diversion of funds. Sir, sir total diversion of funds under different heads and total figure ఏమన్నా ఉందా?
అంటే ఇప్పుడు నేను చూపించాను కదా, ఒక పన్నెండు వేల కోట్ల దగ్గర మొత్తం మేము కట్టామని, యూసీస్ కానీ అవన్నీ కానీ అన్నీ కట్టి మళ్ళీ రివైజ్ చేసాం యాజ్ ఆన్ టుడే.
ఫ్యూచర్ ఆదాయం ఎంత అది కూడా ఉంది.
కొన్ని దాంట్లో బిల్స్ కూడా ఉన్నాయి. ప్రజెంట్ కూడా జీరోనే, ఇంకా దాన్ని రివైజ్ చేయాలి ఇప్పుడు. అందుకనే ఫ్లెక్సిబిలిటీ లేకుండా చేశారని చెప్పాను కదా.
సార్, ఏ ఏ పారామీటర్ అంటే దానికి ఏమేమి పారామీటర్స్ చూస్తున్నారు జీరో అనే కంక్లూజన్కి రావడానికి?
నేను అక్కడ చెప్పా కదా, ఒక లాస్ట్ స్లైడ్కి వెళ్ళు, అక్కడ ఎంత అయితే మనం ఇంట్రెస్ట్ పేమెంట్ చేస్తామో రెవెన్యూ ఈక్వల్ అయితే చూపించే. బ్యాక్ వెళ్ళు,
ఆ స్లైడ్లో sir, when interest payment increases more than the G D P.
back back back, ఇంకా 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 back back back
ఇంకా
back back back
back
back. ఇది ఇది మీరు చూస్తే growth rate of interest payments equal to G S D P growth rate
growth
More than.
more than G
more than go దానికంటే ఇది పెరిగిపోతాయి.
G S D P కంటే
జిఎస్టిపి కంటే ఇంట్రెస్ట్ ఎక్కువ పెరిగిపోయింది అనుకోండి, అయిపోయింది, ఇంకా అప్పిచ్చేవాళ్ళు ఉండరు.
అప్పుడు debt
అంటే జిఎస్టిపి వల్ల మీకు సపోజ్ ఈసారి జిఎస్టిపి పెరిగింది twelve percent, twelve point nine four.
twelve interest increase.
దాంట్లో G S D P twelve point nine four అంటే ఎంత వస్తుంది మొత్తం పదహారు లక్షల్లో?
Yes sir, మనకు పదహారు అంటే పద్నాలుగు లక్ష నలభై వేల నుంచి పదహారు లక్షల వచ్చింది sir. So the increases by for twelve nine point nine four percent. Interest rate sir is increasing more than twelve point nine four percent. Interest మనకు భారం ఎక్కువ పెరుగుతుంది.
అదే మెయిన్గా
అంటే ఈ సంవత్సరం మన interest rate more than twelve percent పెరిగితే then it is debt sustainability zero.
Back and back and ఇంకా బ్యాక్ ఎక్కడ ఉంది ఇది, ఇక్కడ అది చూపిస్తాం అనుకున్నా. గ్రోత్ రేట్ మనం ఇప్పుడు ఇయర్ గ్రోత్ రేట్కి వెళ్ళండి, అప్పుడు ఒక ఐడియా వస్తుంది.
Year growth.
Year growth rate అంటే దాంట్లో మళ్ళీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లేదు, ఇన్ ఇంట్రెస్ట్ పేమెంట్స్ లేవు. Next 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 next, మళ్ళీ మొదటికి వచ్చా, లాస్ట్కి పోవాలి. ఓకే.